మీ గురించి రెండు మాటలు చెప్దామని వీడియో కూడా.
నాది ఆపేసాను, నాది ఆపేసాను.
ఆపేసాను.
చెప్పండి.
చెప్పండి సార్.
అఖిల భారత ఆదివాసీ ఉద్యోగుల సంఘం అనగా ఎస్టీ ఎంప్లాయీస్ ఆల్ ఇండియా తరఫున ఈ రోజున రాజమండ్రిలో దగ్గరలో ఉన్న రాజానగరంలో ఆదికవి నన్నయ యూనివర్సిటీ ఉంది. ఈ నన్నయ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా సాతుపాటి ప్రసన్న శ్రీ గారిని ప్రభుత్వం నియమించడం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. చరిత్రలో, తెలుగు జాతి చరిత్రలో మొట్టమొదటిగా ఎస్టీకి సంబంధించి ఒక మహిళని గుర్తించి వారి యొక్క చదువు, అదేవిధంగా వారి యొక్క ప్రతిభా పాటవాలని వీటిని గమనించి వైస్ ఛాన్సలర్ నియమించడం అనేది మేమందరం కూడా సంతోషించే విషయం. ఈ సందర్భంగా మా సంఘం తరపున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి, డిప్యూటీ సీఎంకి మరొకసారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా మేడం గారు వారికి కేటాయించిన ఏదైతే పదవీ బాధ్యతలు ఉన్నాయో దాంట్లో సక్సెస్ అవుతారు. ఎందువల్లంటే ఇప్పటికే అనేక రంగాల్లో మేడం గారు వారి యొక్క ప్రతిభని చాటుకున్నారు. ఎందువల్లంటే ఆదివాసీకి సంబంధించిన 19 భాషలకి లిపి కనిపెట్టడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్రపతి గారి చేతుల మీదుగా నారీమణి అవార్డు కూడా స్వీకరించడం జరిగింది.
నారీశక్తి.
నారీ శక్తి అవార్డుని కూడా స్వీకరించడం జరిగింది. అదేవిధంగా అదే కాకుండా అమెరికా దేశం నుంచి కూడా అవార్డు పొందడం జరిగింది. ఇవే కాకుండా 40కి పైగా వివిధ హోదాల్లో అవార్డ్స్ని స్వీకరించడం జరిగింది. సుమారుగా 125కు పైగా వ్యాసాలు రాయడం, పరిశోధన వ్యాసాలు కూడా రాయడం జరిగింది.
143.
143, సారీ మేడం, 143 పరిశోధన వ్యాసాలు కూడా మేడం గారు రాయడం జరిగింది. అంటే ఉన్నత చదువులు చదువుకుని, అంటే పిహెచ్డి చేసి గత 25 సంవత్సరాలు పైగా ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తూ, అదేవిధంగా ఒక సామాజిక బాధ్యతతో ఉంటూ, అదేవిధంగా ఎస్టీ వర్గంలో జన్మించి ఈ స్థాయికి రావడానికి చదువునే నమ్ముకున్నారు. ఈ క్రమంలో బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా పూలే ఇటువంటి ఎంతో ఎంతో మంది మహనీయుల యొక్క ఆశయంతో మేడం గారు నడుస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరిని కూడా గౌరవించడం, ఆదరించడం అనేది గొప్ప విషయం ఈ సందర్భంగా భావిస్తూ, ఈ సందర్భంగా ఈ యొక్క ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున మేడం గారికి మరొక్కసారి అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా 2 నిమిషాల పాటు ఏపీ రాష్ట్ర అధ్యక్షులు సత్యబాబు గారిని మాట్లాడుతూ కోరుతా ఉన్నాం.
అందరికీ జై భీమ్. ఈరోజు మేడం గారిని ఈ పదవి వహించింది అనగానే మేము మొట్టమొదటిగా సంతోషపడేది మేమే. ఎలాగైనా సరే మేడం గారిని కలవాలనుకున్నాం.
ఆయన ఇచ్చేసుకుంటారు.
పర్లేదు సార్.
ఇదే ఉద్దేశంలో రాత్రి మాకు గూగుల్ మీట్ జరుగుతున్న సందర్భంలో అన్నయ్య గారు మేడం గారిని కలుస్తున్నాం, మన వాళ్ళందరినీ కూడా ఎంతమంది వస్తున్నారు అంతమంది కూడా రమ్మన్నారు. ఈ కలిసిన ఈ సందర్భం నాకు చాలా సంతోషంగా ఉంది. మన ఆదివాసుల్లో ఉన్న 35 తెగల్లో ఉన్న ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మేడం గారిని కూడా ఎప్పుడెప్పుడు కలుద్దారని కూడా ఉన్నారు. మేము మొట్టమొదటిగా రావడం జరిగింది మేడం. నేను ఈ సంఘంలో అంటే అఖిల భారత ఆదివాసీ ఉద్యోగుల సంఘంలో రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అలాగే నేను 35 తెగల్లో 21వ తెగ ఏదైనా మన్యదర కమ్యూనిటీ చెందిన వాడిని. నేను కాకినాడ జిల్లా రౌతులపూడి మండలంలో సెకండ్ గ్రేడ్ ఉపాధ్యాయుడిగా వర్క్ చేస్తున్నాను మేడం. Thank you madam, చాలా ఆనందంగా ఉంది. Congrats madam.
ఈ సందర్భంగా ఎంయూ గారు వినయ్ నాయక్ గారు ఒక నిమిషం మాట్లాడుకోరుతున్నాను. మాట్లాడండి. మా సంఘ నాయకులు వినయ్ నాయక్ గారు గండేపల్లి ఎంయూగా పనిచేస్తున్నారు.
అందరూ నమస్కారం. మరి మేడం గారు ఇక్కడ వైస్ ఛాన్సలర్గా నియమించిన మొట్టమొదటి రోజు మరి మా ఇంట్లో ఒక పండగ వాతావరణం నెలకొంది. మరి ఒక గిరిజన తెగకు ఉండి మరి విద్యాభ్యాసం నేర్చుకోవటం చాలా పెద్ద టాస్క్. అలాంటిది మరి వీసీ స్థాయికి మేడం గారు ఎదిగినందుకు మరి మేడం గారి సేవల్ని గుర్తించిన సీఎం గారికి అలాగే డిప్యూటీ సీఎం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
ఎస్టీ ఎంప్లాయీస్ సంఘం ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ లేదు మేడం, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ జిల్లా అధ్యక్షులు ఎలుమూడి శ్రీనివాస్ గారు ఎల్ఐసిలో పనిచేస్తారు.
నాన్న పొలిటికల్ మీటింగ్ లా చేస్తున్నావు నాన్న. మన ఇంటికి వచ్చిన వాళ్ళు కదా నాన్న పాపం.
ఒక నిమిషం మాట్లాడుకోరుతున్నాను.
నమస్కారం మేడం గారు. నా పేరు ఇలుపూడి శ్రీనివాసు, ఎల్ఐసి ఆఫ్ ఇండియాలో డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. మాకు దేవరకొండ వెంకటేశ్వర్లు గారు మాకు అండగా ఎప్పుడూ ఉంటారు. మంచి మంచి కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటారు. అవి చేశారంటే మంచి కార్యక్రమమే. అయితే మీరు మాకు ఇక్కడ వైస్ ఛాన్సలర్గా రావడం అనేది మా అదృష్టం అండి. ఎందుకంటే ఎస్టీ ఎరుకులు అనేది ఎక్కడో సామాజికంగా వెనకబడి ఉంటుంది. కానీ ఈరోజు అందరం గర్వంగా చెప్పుకుంటున్నాం, పిల్లలందరికీ చూపిస్తున్నాం. మా అమ్మాయికి ఉదయాన్నే మీ గురించి చాలా చెప్పాను. మన వైస్ ఛాన్సలర్గా మన మేడం వచ్చారని చెప్పి ఎంతో ఆనందంగా ఉందండి. మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని చాలామందికి చెప్తాను మేడం. అంతేకాకుండా మన తిరుమల కుమార్ గారు కూడా మీకు చెప్పమన్నారు, సావరిన్ బుక్ ఇవ్వమన్నారు. మేము ఎంతోమంది పేద పిల్లలకి ఫ్రీగా కోచింగ్ ఇస్తామండి. అందులోనే మన సతీష్ నేను కూడా చదువుకున్నాం. ఎటువంటి ఒక్క రూపాయి కూడా పే చేయలేదు. గవర్నమెంట్ ఇది శ్రీరంగం శ్రీనివాసరావు వెనకబడిన తరగతుల సంక్షేమ శాఖగా పిలువబడుతుంది. అది కోచింగ్ తీసుకుంటాం, మేము ఉద్యోగాలు పొందుతాం, మళ్ళీ అందరికీ చదువు చెప్తాం, మోటివేషన్ చేసి మళ్ళీ తీసుకొస్తామండి.
Very good, very good, very good.
అది మా కార్యక్రమం మేడం. మీ ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉండాలని కోరుకున్నాను madam. Thank you very much.
అదేవిధంగా state additional joint secretary Kanni Satish Babu గారి నిమిషం మాట్లాడుకోరుతున్నాను.
అందరికి నమస్కారం అండి. ముఖ్యంగా ఈరోజు ఈ సన్మాన కార్యక్రమాన్ని అందుకుంటున్నటువంటి శ్రీ శ్రీ మరి మన వీసీ మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా యొక్క ఈరోజు మహిళలు అన్ని అంశాల్లో ఎదుగుతున్నారు. అందులో ముఖ్యంగా మన రాష్ట్రంలో
అది అవసరం అవసరం నాన్న, అది అవసరం.
మొట్టమొదటిగా మరి ఒక మహిళగా మరి వీసీగా ఎన్నికైనటువంటి మరి మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ,
Shiva madam.
హలో.
చెప్పండి
మరి అటువంటిది ఒక గిరిజన మహిళ అవడం అన్నటువంటిది ఎంతో ఆనందించదగినటువంటి విషయం.
సార్.
ఈరోజు సత్కరించుకోవడం మన మరి ఆదివాసీ సంక్షేమ సంఘం తరపున సత్కరించుకోవడం అనేటువంటి ఎంతో ధన్యకరమైన విషయంగా భావిస్తూ మేడం గారి భవిష్యత్తులో ఇంకా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలని, దేవుని ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
నేను పంపించేసాను. మీటింగ్లో ఉన్నాను.
Thank you, ధన్యవాదాలు.
మేడం గారు మహాలక్ష్మి గారు ఒక ప్రశ్న మాట్లాడుతున్నారు, ఖచ్చితంగా మాట్లాడాలి.
ఇక్కడ మహిళలది, అక్కడ ఇద్దరు మహిళలు ఉన్నారు, ఇంతమంది పురుషులు.
అందుకని మేడం
మేడం గారు ఇంతటి విశేషమైనటువంటి పదవిని అలంకరించడం అనేది మొత్తానికి మహిళలందరికీ కూడా ఒక విజయ సంకేతంగా, విజయ పతాకం ఎగరేసినట్టుగా నేను పేపర్లో చదివిన రోజు నేను చాలా ఆనందపడ్డాను. ఎప్పుడు మేడం గారిని కలవాలని అనుకున్నాను. ఆ తరుణం ఇంత త్వరగా వస్తుందని నేను అనుకోలేదు. దీనికి ముఖ్య కారకులు దేవరకొండ వెంకటేశ్వర్లు గారు. ఆయనకి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మేడం గారు స్టూవర్టుపురం అనే గ్రామంలో జన్మించారని నేను చదివి ఉన్నాను. అసలు స్టూవర్టుపురం అనగానే మా అందరికీ సొసైటీలో తెలిసింది ఏంటంటే సినిమాలో చూసింది దొంగలు నిలయం అని మాత్రమే తెలుసు. కానీ ఇంతటి విజయాన్ని ఘనకీర్తిని కలిగినటువంటి మహా మహోన్నతులు కూడా ఆ భూమి మీద వెలిశారు అని నిజాన్ని నేను తెలుసుకున్నప్పుడు చాలా ఆనందపడ్డాను. ఇది మహిళలందరికీ ఒక గర్వకారణంగా నేను పేర్కొన్నాను. అంటే ఈ మహిళలు కూడా ప్రతి రంగంలోనూ ముందంజలో ఉన్నారు, ఘనకీర్తిని సాధిస్తున్నారు అనడానికి ఇదే సంకేతం, మొట్టమొదటి సంకేతంగా నేను భావిస్తూ, ఇప్పటి వరకు 100 సంవత్సరాల నుండి ఎస్టీ మహిళలుగా ఎవరు బీసీగా జాయిన్ రాలేదు. రికార్డ్ బ్రేక్ చేసి మేడం గారు ఇంత ఘనకీర్తిని సంపాదించారు కాబట్టి ఇలాంటి మహోన్నతమైనటువంటి కీర్తిని సాధించిన మేడం గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
thank you madam. ఈ సందర్భంగా భారత రాజ్యాంగాన్ని ఆవిష్కరించవలసిందిగా మేడం గారు కోరుతాము. అందరికీ కోరుతున్నాను.
భారత రాజ్యాంగాన్ని మనం ఆవిష్కరించడం కాదు, ఆల్రెడీ ఉంది.
ఇప్పుడు సంకల్పం చేసాం కదా మేడం. ప్రతి విద్యార్థి ఇంట భారత రాజ్యాంగం ఉండాలని
మేడం సార్ కరెక్ట్ కరెక్ట్ ఆర్డర్
రెండు భాషల్లో, ద్విభాషలో తెలుగు ఇంగ్లీష్లో సంకలనం చేసి విద్యార్థులకు అందిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా అనేక ప్రాంతాల్లో అనేక చోట్ల ప్రముఖుల చేత ఆవిష్కరణ చేస్తూ ఉన్నాం ఒక ప్రచారం చేయడానికి. ఈ సందర్భంగా మేడం గారు భారత రాజ్యాంగాన్ని ఆవిష్కరించి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you. అదేవిధంగా సంఘం యొక్క డైరీని కూడా ఆవిష్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం. సంఘం డైరీ అంటే కేవలం దినచర్య రాసుకోవడానికి మాత్రమే కాకుండా ఈ సంఘం లక్ష్యాలు ఏమిటి, ఈ సంఘం ఏం సాధించింది, ఏం సాధించబోతా ఉంది, ఈ రోజున రిజర్వేషన్ చెందిన వర్గాల వారు ఈ రోజు ఈ స్థాయిలో ఉండడానికి గల కారణాలు ఏంటి అని చెప్పేసి వివరిస్తూ డైరీని ప్రిపేర్ చేయడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా మేడం గారి చేతుల మీదుగా డైరీని ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
మన దాంట్లో కూడా పెడితే రేపు
అందరూ పట్టుకున్నాం.
సపరేట్ కొట్టుకోండి. ఇద్దరు పట్టుకోండి. Thank you madam. మీరు వీసీ అయిన సందర్భంగా అది మా సంతోషం, మా జాతులందరికీ ఇచ్చిన గౌరవంగా ఒక బాధ్యతగా భావిస్తూ మిమ్మల్ని సన్మానించుకోవడానికి మంచి అవకాశం కల్పించినందుకు మీకు మా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం.
అంత దూరం నుంచి నా కోసం వచ్చినందుకు మీకు thank you.
Thank you.
మళ్ళీ జాగ్రత్తగా వెళ్ళిపోండి. అమ్మ ఏదైనా ఫ్రూట్స్ పెట్టు.
ఒక నిమిషం మాట్లాడండి మేడం మీరు.
మాట్లాడుతున్నా కదా.
మాట్లాడండి మేడం.
మాట్లాడండి.
Thank you.